Hare Krishna. అందరికీ నమస్కారం. Welcome to my channel My Divine Space. అసలు మనం దసరా పండుగని ఎందుకు జరుపుకుంటాం? నవరాత్రులు ఎందుకు జరుపుకుంటాం? మహిషాసురుడు ఎవరు? దుర్గాదేవి అవతారం ఎందుకు తీసుకుంది? మహిషాసురుని ఎలా సంహరించింది? ఇటువంటి ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకప్పుడు రాక్షస వంశానికి ధనువు అనే రాక్షసుడు రాజుగా ఉండేవాడు. అతడికి ఇద్దరు కుమారులు ఉండేవారు, రంభుడు, కరంభుడు. వీరు పుట్టుకతో రాక్షసులు అయినప్పటికీ గుణంలో, ప్రవర్తనలో చాలా మంచివాళ్ళు. వీరిద్దరికీ ఉన్న ఒకే ఒక్క లోపం సంతానం లేకపోవడం. ఆ లోపాన్ని సరిదిద్దుకోవాలని వారిద్దరూ తపస్సు చేయాలని సంకల్పించారు. కరంభుడు పంచనదం అనే నీటి మడుగులో దిగి ఒంటి కాలి మీద తీవ్ర తపస్సును ప్రారంభించాడు. రంభుడు దానికి దగ్గరలో ఉన్న ఒక సాల వృక్షాన్ని ఎక్కి చుట్టూ అగ్నిని పేర్చి అకుంఠిత నిష్ఠతో అగ్నిదేవుని గురించి తపస్సును ప్రారంభించాడు. కాలంతో పాటు వారిరువురి తపస్సు కూడా వేగంగా సాగుతుంది. వీరి తీవ్ర తపస్సు గురించి ఇంద్రుడికి తెలిసింది. వారు ఎంత మంచివారైనప్పటికీ రాక్షసులే అని, వారి తపస్సుతో దేవతల్ని కనుక మెప్పిస్తే ఎక్కడ తన ఇంద్ర పదవి స్వర్గం చేజారిపోతాయో అని భయపడ్డాడు. వెంటనే ఒక మొసలి రూపం ధరించి కరంబుడు ఉండే మడుగులో ప్రవేశించాడు. అతడి పాదాలు పట్టుకుని నీళ్ళల్లోకి లాగి సంహరించాడు. ఈ విషయం తపస్సులో ఉన్న రంభుడికి తెలిసింది. అతను తీవ్ర వేదనకి గురయ్యాడు. ఇంద్రుణ్ణి చంపేయాలనిపించింది. కానీ తపస్సులో ఉన్నప్పుడు కోపోద్రిక్తుడు కారాదు అనే ధర్మానికి కట్టుబడి శాంతంగా ఆలోచించాడు. ఇక తన సోదరుడు లేని జీవితం తనకి వద్దు అని తన తలను ఖండించుకొని అగ్నికి ఆహుతి చేయాలని నిర్ణయించుకున్నాడు. ఎడమ చేతిలో తన జుట్టును పట్టుకొని కుడి చేతితో తలను ఖండించుకోబోయాడు. వెంటనే అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. రంభాసుర, ఏమిటి అనాలోచితమైన కార్యం? నీవు ప్రాణత్యాగం చేసినంత మాత్రాన మరణించిన నీ సోదరుడు తిరిగి వస్తాడా? ఈ ప్రయత్నం మానుకోమని చెప్పాడు. దానికి రంభాసురుడు మరణించిన తన సోదరుడు తిరిగి రాడని తనకి తెలుసని, కేవలం సంతానం కోసమే కాని ఏ ఇంద్ర పదవిని ఆశించి వారి తపస్సు చేయలేదని, ఈ విషయం తెలిసి కూడా మహేంద్రుడు నిష్కారణంగా తన తమ్ముణ్ణి చంపి వారి రాక్షస జాతికి తీరని మహాపరాధం చేశాడని బాధపడతాడు. దానికి అగ్నిదేవుడు తను ప్రాణత్యాగం చేయొద్దని, నీ తపస్సుకి ఏదైనా వరం కోరుకోమని అంటాడు. అందుకు ఆలోచించిన రంభాసురుడు ఈ దేవతలపై ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని భావిస్తాడు. అందుకు సర్వ ప్రాణిగణాలకు అజేయుడు, కామరూపుడు, సకల లోకాధివందితుడు, త్రిలోక విజేత అయిన పుత్రుణ్ణి నాకు వరంగా అనుగ్రహించమని కోరుకుంటాడు. దానికి అగ్నిదేవుడు నీవు కోరుకున్న పుత్రుడు మానవుల ద్వారా జన్మించడని, కేవలం ఒక పశువు ద్వారానే జన్మిస్తాడని చెప్తాడు. రంభాసుర, నీ మనసు ఏ పశు స్త్రీ మీద వశమవుతుందో ఆమె గర్భాన నీవు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడు అని వరమిచ్చి అదృశ్యమవుతాడు. కొంతకాలానికి రంభాసురుడు యక్షవిహార భూమిలో విహరిస్తూ ఉండగా ఒక అందమైన ప్రదేశాన్ని చూస్తాడు. అక్కడ ఒక మహిష అంటే గేదె కాంతను చూస్తాడు. ఆమెను చూడగానే రంభుని మనస్సు చలిస్తుంది.
ఆమెను వివాహం చేసుకుని తన పాతాళ నగరానికి పట్టమనిషిగా చేస్తాడు. దాని రక్షణార్థం దున్నపోతులను కాపలాగా ఉంచుతాడు. కొంతకాలానికి మహిషి గర్భవతి అవుతుంది. ఒకరోజు వారి భవనానికి కాపలాగా ఉంచిన ఒక దున్నపోతు కామంతో చెలరేగి ఈ మహిషి వెంట పడుతుంది. అది చూసిన రంభుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగి తీవ్రంగా పోరాడతాడు. అప్పుడు ఆ దున్నపోతు బాధగా అరుస్తూ తన బలమైన కొమ్ములతో రంభుని గుండెల్లో బలంగా పొడుస్తాది. దాంతో రంభుడు గిలగిలా తన్నుకుంటూ నేలకు ఒరిగి మరణిస్తాడు. తన భర్త అయిన రంభుడు తన కళ్ళ ముందే మరణించడం చూసి ఆ మహిషి భయంతో పరుగులు తీస్తూ ఉంటుంది. ఆ దున్నపోతు కూడా మహిషి వెంట పరిగెడుతుంది. నిండు గర్భంతో ఉన్న ఆ మహిషి అలా పరుగులు తీస్తూ యక్షవిహార భూమిని చేరుకుంటుంది. అక్కడున్న యక్షులను శరణు వేడుకుంటుంది. యక్షులు ఆ దున్నపోతుతో భీకరమైన యుద్ధానికి దిగుతారు. చివరకు ఎలాగైతేనేం యక్షులు ఆ దున్నపోతుని సంహరిస్తారు. అనంతరం యక్షులు ఆ మహిషిని ఓదార్చి రంభాసురుని మృతదేహాన్ని చితిపై చేర్చి నిప్పు పెడతారు. తన భర్త పార్థివ దేహం అగ్నిజ్వాలలకు ఆహుతి అయిపోతుంటే చూసి తట్టుకోలేక ఆ మహిషి పరుగు పరుగున వచ్చి రగులుతున్న చితిలోకి దూకి సహగమనం చేస్తుంది. నిండు గర్భంతో ఉన్న మహిషి అలా చేయడాన్ని చూసి యక్షులు ఆశ్చర్యపోతారు. అప్పుడు ఆ చితిమంటల నుండి మహిషాసురుడు అనే రాక్షసుడు ఆవిర్భవిస్తాడు. అతనే రంభాసురుడి కుమారుడు. మరణించిన రంభాసురుడు పుత్రవ్యామోహంతో మరొక దేహాన్ని ధరించి రక్తబీజుడు అనే పేరుతో అదే చితిమంటల నుండి ఆవిర్భవిస్తాడు. అప్పటి నుండి రక్తబీజుడు మహిషాసురుని ఆంతరంగిక అనుచరుడుగా ఉంటాడు. తరువాత మహిషాసురుడు తన తండ్రి ద్వారా సంక్రమించిన పాతాళ రాజ్యానికి పట్టాభిషిక్తుడవుతాడు. కొంతకాలానికి మహిషాసురుడు కాంచన పర్వతం మీద బ్రహ్మదేవుని కోసం తీవ్రమైన తపస్సును ప్రారంభిస్తాడు. అతని తపస్సును మెచ్చుకున్న బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. దానికి మహిషాసురుడు తనకు మరణమే లేని వరాన్ని ఇవ్వమని అడుగుతాడు. దానికి బ్రహ్మదేవుడు పుట్టిన వాళ్ళంతా చావక తప్పదు, చనిపోయిన వాళ్ళంతా తిరిగి పుట్టక తప్పదు. చావకుండా నీకు వరం నేను ఎలా ఇవ్వగలను? భూమికి సముద్రానికి కొండలకి సైతం నాశనం ఉంటుంది. ఆ వరం కాకుండా ఇంకేదైనా కోరుకోమని అడుగుతాడు. దానికి మహిషాసురుడు తనంత శక్తిశాలిని ఆడది ఎలాగా చంపలేదు కనుక దేవతలలో గాని రాక్షసులలో గాని మానవులలో గాని ఏ పురుషుడి చేత నాకు చావు రాకూడదు అని చెప్పి బ్రహ్మదేవుణ్ణి కోరుకుంటాడు. దానికి బ్రహ్మదేవుడు సరే, నీకు ఎప్పటికైనా ఒక స్త్రీ ద్వారానే చావు లభిస్తుంది అని చెప్పి అదృశ్యమవుతాడు. ఈ వరాన్ని పొందిన మహిషాసురుడు గర్వంతో స్వర్గాన్ని ఆక్రమించాలనే ఉద్దేశంతో యుద్ధానికి సిద్ధపడతాడు. ఒక సేవకుణ్ణి పిలిచి ఈ విషయాన్ని ఇంద్రుడికి చెప్పి రమ్మని పంపిస్తాడు. అప్పుడు ఆ సేవకుడు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి మహిషాసురుడికి సేవకుడిగా ఉంటావో లేక యుద్ధం చేస్తావో నిర్ణయించుకోమని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇంద్రుడు ఆవేశంతో అష్టదిక్పాలకుల్ని సమావేశపరుస్తాడు.
రంభుడి కొడుకు మహిషాసురుడు బ్రహ్మ నుంచి వరాలు పొంది గర్వంతో యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. స్వర్గాన్ని జయిస్తానని ప్రగల్భాలు పలుకుతున్నాడు. అందుచేత మనం ఏం చేయాలో ఇప్పుడు నిర్ణయించండి అని చెప్పి వారిని అడుగుతాడు. అప్పుడు వారు మహిషాసురుని ఎవరూ సంహరించలేరనే విషయాన్ని ఇంద్రుడికి తెలియజేస్తారు. దానికి ఇంద్రుడు శత్రువు ఎంతటి బలవంతుడైనా క్షమించరాదని, జయాపజయాలు దైవాధీనమే అని, మన ప్రయత్నం మనం మానకూడదు అని అంటాడు. సంధి చేయడం మంచిదే, కానీ ఇలాంటి దుర్మార్గుడితో సంధి చేస్తే అది విషమిస్తుంది. యుద్ధం చేయాలన్నా మన బలాలు, శత్రువు యొక్క బలాలు మనం సరిగ్గా అంచనా వేయాలని, దానికి ఒక మనిషిని అక్కడికి పంపుదామని అనుకుంటారు. ఇంద్రుడు పంపిన దూత తిరిగి వచ్చి మహిషాసురుడి యొక్క బలాలను, శక్తులను గూర్చి ఇంద్రుడికి తెలియచేస్తాడు. మహిషాసురుడు శక్తుల గురించి తెలుసుకున్న ఇంద్రుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు దేవగురువైన బృహస్పతిని పిలిచి, మహిషాసురుడు అంతులేని సేనలతో మన మీదకి యుద్ధం వస్తున్నాడు, ఇప్పుడు ఏంటి ఉపాయం అని అడుగుతాడు. ఇంద్రుడు కంగారు చూసిన బృహస్పతి అపాయం ఎదురైనప్పుడు ధైర్యం విడిచిపెట్టకూడదని, ధైర్యంగా ఉండాలని, జరిగేది జరగక మానదు అని, అయినా సాయశక్తులా మనం ప్రయత్నం చేయవలసిందే అంటాడు. దానికి ఇంద్రుడు, సరే నేను యుద్ధం చేస్తాను, కానీ దానికి నాకు ఇతర దేవతలు మరియు త్రిమూర్తుల సహాయం కావాలని కోరుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు దేవగురువు మరియు ఇతర దేవతలను వెంటబెట్టుకుని శివుడి దగ్గరికి, విష్ణువు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి వారి సహాయాన్ని కోరుతాడు. యుద్ధానికి విష్ణువు, శివుడు ఒప్పుకుంటారు. అప్పుడు అందరూ కలిసి యుద్ధం చేయడానికి బయలుదేరుతారు. హంస మీద బ్రహ్మ, గరుత్మంతుడి మీద విష్ణువు, ఎద్దు మీద శివుడు, నెమలి మీద కుమారస్వామి, ఏనుగు మీద ఇంద్రుడు ఎక్కి మహిషాసురుడితో యుద్ధానికి బయలుదేరుతారు. వారి మధ్య యుద్ధం మొదలై అది భయంకరంగా సాగుతుంది. ఎంత తీవ్రంగా పోరాడినా ఇంద్రుడు, ఇతర దేవతలు, అష్టదిక్పాలకులు మహిషాసురుని ఓడించలేకపోతారు. చివరకు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు కూడా మహిషాసురుని ఓడించలేక ఈ యుద్ధంలో ఓడిపోతారు. ఇక ఈ యుద్ధంలో విజయం సాధించిన మహిషాసురుడు స్వర్గాన్ని చేజెక్కించుకుంటాడు. అక్కడున్న పదవులన్నింటినీ తన రాక్షసులకు కట్టబెడతాడు. దేవతల ధనాగారాలన్నీ స్వాధీనం చేసుకుని స్వర్గ సుఖాలు అనుభవిస్తూ జీవిస్తుంటాడు. దేవతలు కొండలు గుట్టల వెంటపడి అష్ట కష్టాలు పడుతుంటారు. ఇలా కష్టాలు పడుతున్న దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్ళి, ఒక్క మహిషాసురుడు మమ్మల్ని అందరినీ జయించి మాకు ఇటువంటి దుస్థితిని తెచ్చిపెట్టాడు. తండ్రి వంటి వాడివి, మా దుస్థితిని ఎందుకు చూడవు, మా గతి ఏంటి అని బాధపడతారు. దానికి బ్రహ్మదేవుడు మహిషాసురుని ఏ పురుషుడు చంపలేడని, కేవలం ఒక స్త్రీ మాత్రమే చంపగలదు, ఇప్పుడు తనేం చేయలేనని అంటాడు. ఇప్పుడు మనం విష్ణువు శివునితో కలిసి ఆలోచిద్దామని అక్కడికి బయలుదేరతారు. ఈ విషయాన్ని వారు శివుడు విష్ణువుతో చర్చించగా విష్ణువు ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. మహిషాసురుడిని స్త్రీ మాత్రమే సంహరించగలదు, పురుషులు అతన్ని ఏమీ చేయలేరు. ఇప్పుడు మన అందరి తేజస్సుతోనూ ఒక స్త్రీని తయారు చేసి ఆమెకి మన ఆయుధాలన్నీ ఇచ్చి ఆమె చేత మహిషాసురుడితో యుద్ధం చేయించి అతన్ని సంహరించాలి అంటాడు. దానికి దేవతలంతా అంగీకరిస్తారు.
అప్పుడు దేవతలందరి నుండి రకరకాల తేజస్సులు వెలువడి అది క్రమంగా ఏకమై పద్దెనిమిది చేతులు గల ఒక స్త్రీమూర్తి అవతరిస్తుంది. ఆ పరాశక్తి దివ్య దేహానికి పరమేశ్వరుని అంశతో ముఖము, యముని అంశతో కేశాలు, అగ్ని వల్ల నేత్రాలు, సంధ్య వల్ల కనుబొమ్మలు, వాయువు వల్ల కర్ణములు, ప్రజాపతి వలన పలువరుస, విష్ణు తేజస్సు వల్ల బాహువులు, ఇంద్రుడి వల్ల నడుము, చంద్రుడి వల్ల వక్షస్థలము, భూదేవి అంశతో నితంబ భాగము అమరి ఉంటాయి. అప్పుడు దేవతలంతా వారి వారి ఆయుధాలను ఆ శక్తికి సమర్పిస్తారు. ఆ శక్తికి క్షీరసాగరుడు దివ్యమూల్యాలను, విశ్వకర్మ చూడామణిని, వరుణుడు వాసన వీడని వైజయంతి మాలలను, హిమవంతుడు సువర్ణ సింహాసాన్ని కానుకలుగా సమర్పిస్తారు. ఇక విష్ణువు శంకుచక్రాలని, శివుడు త్రిశూలాన్ని, అగ్నిదేవుడు తన శక్తిని, వాయుదేవుడు ధనస్సుని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, యముడు తన దండాన్ని ఇస్తారు. ఇక ఈ ఆయుధాలన్నీ స్వీకరించి పద్దెనిమిది చేతులతో గగనంలో వెలుగుతున్న ఆ పరాశక్తి రూపాన్ని చూసి దేవతలంతా శిరస్సు వంది పరిపరి విధాలుగా చేతులు జోడించి ప్రార్థిస్తారు. అప్పుడు దేవతలు ఆమెకు మహిషాసురుడి గురించి చెప్పి తాము పడుతున్న బాధలన్నీ వివరిస్తారు. అతన్ని సంహరించమని వేడుకుంటారు. అప్పుడు ఆదిపరాశక్తి దేవతలతో భయపడకండి, ఆ రాక్షసుణ్ణి నేను సంహరిస్తాను అంటూ సింహనాదం చేస్తుంది. అప్పుడు ఆదిపరాశక్తి సింహవాహనంపై మహిషాసురుడి వద్దకు వెళ్ళి గర్జిస్తుంది. ఆ ధ్వని విన్న మహిషాసురుడు ఎవరు వచ్చారో చూడమని తన మంత్రిని, సేవకుల్ని పంపిస్తాడు. వారు ఆదిపరాశక్తిని చూసి భయభ్రాంతులకు గురవుతారు. తిరిగి మహిషాసురుడి వద్దకు వెళ్తారు. ఎవరో సింహవాహనంపై వచ్చారని, ఒంటి నిండా ఆభరణాలు, పద్దెనిమిది చేతులలో ఆయుధాలు కలిగి ఉన్నాయని చెప్తారు. అప్పుడు మహిషాసురుడు వారి మాటలు నమ్మలేక రాయబారానికి తన సేనాపతి అయిన త్రాముణ్ణి పంపిస్తాడు. ఆదిపరాశక్తి అతన్ని సంహరిస్తుంది. తరువాత మిగిలిన సేనాపతులను పంపిస్తాడు. ఆదిపరాశక్తి అందరినీ అంతమొందిస్తుంది. ఇక మహిషాసురుడే స్వయంగా యుద్ధానికి దిగుతాడు. ఆమెను వివాహం చేసుకోమని కోరతాడు. తనని పాతాళలోకానికి రాణిని చేస్తానని, అప్పుడు వారిరువురూ కలిసి ముల్లోకాలను శాసించవచ్చని చెప్తాడు. దానికి దేవి ఆగ్రహించి మహిషాసురుడితో యుద్ధానికి దిగుతుంది. ఆదిపరాశక్తి మహిషాసురుడితో తొమ్మిది రోజుల పాటు తీవ్రంగా పోరాడుతుంది. ఈ రూపంలోనే ఆమెను దుర్గాదేవిగా పూజిస్తారు. ఈ తొమ్మిది రోజులు ఆమె అనేక నవదుర్గా రూపాలలో అతనితో పోరాడుతుంది. మహిషాసురుడు అనేక రూపాలను మార్చడం వల్ల అతన్ని సంహరించడం చాలా కష్టంగా మారుతుంది. చివరగా మహిషాసురమర్దిని రూపంలో దుర్గాదేవి మహిషాసురుణ్ణి తన త్రిశూలంతో గుండెల్లో పొడిచి అంతమొందిస్తుంది.
మహిషాసురుడి సంహార వార్త తెలిసిన ఇంద్రాది దేవతలు, త్రిమూర్తులు ఎంతో సంతోషిస్తారు. దుర్గాదేవిని ఆనంద పార్వశ్యంతో స్తోత్రాలు చేస్తారు. వారి భక్తికి ఆమె చాలా సంతోషించి, మీకు ఎప్పుడు ఏ ఆపద కలిగినా నన్ను స్మరించండి, మీ ఆపదలను నేను నివారిస్తాను, నన్ను ఆశ్రయించిన వారిని అనుగ్రహించడమే నా కర్తవ్యం అని అంటుంది. ఆమె మాటలకు దేవతలంతా పరవశించిపోతారు. ఆమె పాదాల చెంత మోకరిల్లి, అమ్మా, నీ యందు అచంచలమైన భక్తిని మాకు ప్రసాదించమని వేడుకుంటారు. వారి కోరికలు విని ఆదిపరాశక్తి వారిని అనుగ్రహించి అంతర్ధానమవుతుంది. ఈ కథలో మహిషాసురుడు అంటే దున్నపోతు స్వభావం అనే అర్థం. కరడుగట్టిన తమోగుణం పెరిగినప్పుడు మానవత్వం మంట కలుస్తుంది, దానవత్వం విజృంభిస్తుంది. మానవులలో దానవత్వం పెరిగినప్పుడు పశువు వలె మూర్ఖునిగా మారిపోతారు. వారికి లభించిన గొప్ప జీవితాన్ని నాశనం చేసుకుంటారు. మానవుని ఆవహించిన పశుతత్వమే మహిషాసురుడు. ఇక మహిషాసురుడిని సంహరించిన రోజే మనం దసరా పండుగగా జరుపుకుంటాం. దుర్గాదేవి మహిషాసురుడితో పోరాడిన తొమ్మిది రోజులను మనం నవరాత్రులుగా జరుపుకుంటాం. ఇక మహిషాసురుడిని సంహరించిన కారణంగానే దుర్గాదేవిని మహిషాసురమర్దినిగా పిలుస్తారు. ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.